మొత్తం 900.
900 మీటర్స్ అండి.
900 square meters Road length.
road length అండి.
మీరు వేసే వర్క్ ఎంత?
మొత్తం వచ్చి 48 లక్షలు ఉంది సార్. 48 లక్షలు.
47,80,000. ఓకే. ఒక్కొక్క స్క్వేర్ ఫీట్కి ఎంత థిక్నెస్ వేస్తున్నారు?
ఇంత క్యాలిక్యులేట్ చేశారు
60, 80 mm రెండు ఉన్నాయి సార్. పేమెంట్ వాడుతూ ఉంటాం. మీరు చెప్పింది కరెక్టే సార్. 1 స్క్వేర్ ఫీట్కి 115 రూపాయలు.
అది 115 రూపాయలు.
స్క్వేర్
లేయింగ్ కాస్ట్ 15 రూపాయలు వద్దా?
అన్నీ కలిపానండి.
లేదు సార్, అన్ని కలిపి 15 మొత్తం 70 రూపాయలు అవుతుంది.
మామూలుగా 15
ఏది మొత్తం
అదయ్యా, అది కొనటానికి 35 నుంచి 55 రూపాయలు అవుద్ది బ్లాక్,
కొంటానికి సార్
70 రూపీస్ అంటున్నారు.
70 రూపీస్ అవుతుంది సార్.
55 రూపాయలు. ఓకే, లేయింగ్ కాస్ట్ 15 రూపాయలు. మీరు లాభం పెట్టుకుంటే 20 రూపాయలు పెట్టుకోవాలి, 20%. ఇప్పుడు దీనికి ఎంత వేశారు? అంత కొంచెం మీరు అడుగు లెక్క ఇస్తారయ్యా.
మాకు అడుగులు లెక్కిస్తారు సార్. అంటే వీళ్ళు ఇచ్చేది సార్, మాకు వేసేది వాళ్ళు.
ఇదే 48,74,000 చెప్పా కదా. ఓకే, అవునమ్మా, అడుగు లెక్క.
మాకు అడుగులు లెక్కిస్తారు సార్.
ప్రాఫిట్ పర్సంటేజ్ ఎక్కువ వేసుకోమని చెప్పారు మిమ్మల్ని, పర్వాలేదు చేసి. ఈ 48,74,000లో 40% మిగులుతుందా?
అంత మిగిలింది సార్.
30 మిగులుతుందా?
ఎందుకంటే లెస్ వేసాం కదా సార్.
లెస్ అంటే అసలు ఎస్టిమేట్ చేయడమే తప్పేశారు మీరు. దాంతో అవడానికి వీల్లేదు ఇది.
సార్. అది ఎస్ఆర్ రేటు ప్రకారం, ఎస్ఆర్ రేట్
అవునండి, ఆ రేట్లు ఎక్కువ ఉంటే మీరు తగ్గించాలి మరి.
తగ్గించాలి. నెక్స్ట్ ఇయర్ ఇక్కడ పర్సంటేజ్ లెస్ చేస్తారు కదా సార్ నెక్స్ట్
లెస్ అసలు ఎందుకు వేయాలండి? కరెక్ట్గా కాస్ట్ ఆఫ్ మెటీరియల్ బిఓఎం అంటాం, బిల్ ఆఫ్ మెటీరియల్ తీసుకొని లేయింగ్ కాస్ట్ ఎంత అవుతుంది, ప్రాఫిట్ ఎంత అని ఇవ్వండి. మీరు పేమెంట్లు ఇవ్వరా టైంకి?
పేమెంట్ లేట్ అవుతుంది సార్.
లేట్ అవుతుంది సార్.
దానికి కూడా వేసుకోండి. కానీ
సంవత్సరం అవుతుంది సార్.
ఇనఫ్ అది మరి సంవత్సరం వరకు బదులు ఎందుకు పని చేయడం మీరు చేయకూడదు. ఆ రేట్ పెడదాం అనుకుంటున్నాను క్వాలిటీకి అన్ని దీనికి మీరు సరి చేసుకుంటే సరి చేసుకోండి. కాంట్రాక్టర్లకి నష్టం రాకూడదు, పని మంచిది జరగాలి, రేటు రీజనబుల్గా ఉండాలి. ఓకే, అందరికీ నమస్కారం. ఈ 39వ డివిజన్లో ఈ మెయిన్గా ఈ ఫుట్పాత్లన్నీ కూడా శుభ్రంగా లేవు కాబట్టి వాటికి పేవర్ బ్లాక్స్ వేసి సిమెంట్తో 48,70,000 రూపాయలు వర్క్ అలాట్ చేయడం జరిగింది. ఈ డ్రైనేజ్ కవర్లు కూడా వేసేస్తారా? డ్రైనేజ్ కవర్లు,
లేదు లేదండి, ఇందులో లేదు.
కవర్లు.
అది ఆ డ్రైనేజ్ కవర్లు కూడా ఇంకో వర్క్ తెప్పిస్తే బెటర్. మరి కార్పొరేటర్ గారు మీరే కదా.
షూర్, ఆ ట్రైన్ కూడా టెండర్ అవుతుంది సార్.
అదే ప్రస్తుతానికి మాకు కనపడినంత వరకు దీనికి ప్రొవిజన్ ఉంది కాబట్టి చేపించాం. ఇక తర్వాత కార్పొరేటర్ గారు కనుక ట్రైన్ కవర్లకి వాటికి కూడా ఇస్తే ఎస్టిమేట్ జరుగుతూ ఉంది, అది కూడా చేపిస్తాం. స్థానిక ప్రజలకు ఇంకేదైనా కనుక ఇబ్బందులు ఉంటే వెంటనే కార్పొరేటర్ గారి ద్వారా మా ఆఫీస్కి తెలియపరిస్తే వెంటనే దాని మీద అటెండ్ అవుతాం.
సార్, ఎస్టిమేషన్ విషయంలో ఏమన్నా మీకు కంప్లైంట్స్ వచ్చినాయా సార్?
ఓకే, ఏం ఎస్టిమేషన్?
ఈ రోడ్ కాంట్రాక్టర్ కానీ.
ఏం లేదు, ఏం లేదు, అంత బాగానే. రైట్.